ప్రభు నామమును బట్టి చేరవచ్చిన మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నామండి. మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఉండి మన కొరకు ఆయన బాధపడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మనకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళిన ఆ ప్రభుని మనమందరము ఆరాధించడానికి వచ్చాం. కొన్ని విషయాలు ఆ పరిశుద్ధ లేఖనముల నుండి మనం చదువుకుందాం. దినవృత్తాంతములు రెండో గ్రంథము, బైబిల్ ఉన్న వారంతా చూడండి. దినవృత్తాంతములు రెండో గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. వీరు తమ సహోదరులను సమకూర్చి తమను ప్రతిష్ఠించుకుని యెహోవా మాటను బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యెహోవా మందిరమును పవిత్రపరచుటకు వచ్చిరి. పవిత్రపరచుటకే యాజకులు యెహోవా మందిరపు లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనపడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణలోనికి తీసుకొని రాగా లేవీలు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసిరి. స్తోత్రాలు చెల్లించుకుందాం. స్తుతులకు పాత్రుడును స్తోత్రార్హుడు అయిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రభా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరని సెలవిచ్చావు నాయన. నా తండ్రి, ఇదిగో ప్రభా, మీ వాక్యము మా హృదయములో ఉంటేనే శుద్ధి నాయనా. ఇదిగో ప్రభా, ఈ చదివిన లేఖన భాగములో నుండి కొన్ని సంగతులు మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని మా స్తుతులకు పాత్రుడును స్తోత్రార్హుడు అయిన యేసు నామములో స్తుతించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ హిజ్కియా రాజ్య పరిపాలనకి వచ్చిన మొదట దినాల్లో మందిరాలు పాడైపోయినాయి. మందిరములు పాడైపోయిన తర్వాత ఆ మందిరాల్ని బాగు చేయటానికి ఆ కొంతమందిని ఇక్కడ ఏర్పరిచాడు. ఈ 15వ వచనంలో ఏమని రాయబడిందంటే, సహోదరులను సమకూర్చి తమను ప్రతిష్ఠించుకొని యెహోవా మాటను బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యెహోవా మందిరమును పవిత్రపరచుటకు వచ్చిరి. ప్రభునందు ప్రియులారా, మందిరము అనగా మన హృదయానికి సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే మన ప్రభు నివసించేది మన హృదయం. ఆయన అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో, మీ హృదయం దేవునికి ఆలయమునై ఉన్నది అంటాడు. కానీ ఇక్కడ ఆ మందిరము లోపటకి వెళ్ళినప్పుడు ఆ మందిరములో నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి మన హృదయము ఎలా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి. అక్కడ అంటున్నాడు ప్రియులారా, ఏమంటున్నాడంటే పవిత్రపరచడానికే యాజకులు యెహోవా మందిరం లోపల భాగమునకు పోయి యెహోవా మందిరంలోనుకు తమ కనపడిన నిషిద్ధమైనవి. ఎందుకంటే ప్రియులారా, ప్రభుని ఆరాధించడానికి నిషేధమైన ఏదైనా మన హృదయంలో ఉంటే దాన్ని ఏం చేయాలంటే తీసి పారవేయాలి. అది దేవునికి అయిష్టమైనది. ఆ మందిరం లోపల ఉంటే దేవుని ఆరాధించడానికి ఉపయోగపడదు. అందుకని దేవుడు ఏం చేశాడు? దేవుడు రాజుకు ఆజ్ఞాపించాడు, మీరు మందిరం లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళిన తరువాత ఆ లోపల మరి ఆ మందిరాన్ని మీరు పవిత్రపరచాలంటే లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళినప్పుడు లోపల నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయి ప్రియుల. మనము లోపలగా ఆలోచన చేయం, పై పైన ఆలోచన చేస్తాం ప్రియులర. మనం మన హృదయ అంతరంగంలో ఏమున్నాయో దాన్ని ఆలోచన చేయం. నేను బాగానే ఉన్నాను, బాప్తీసం తీసుకున్నాను అనుకుంటున్నాము, కానీ అసలు హృదయాంతరంగంలోనికి లోపలికి వెళితే ఆ లోపల ఏమున్నాయో మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఏదైనా నిషిద్ధమైనది, దేవునికి అయిష్టమైనది, దేవునికి ఇష్టము కానిది, ఏమండి ఏమైనా అపవిత్రమైనది ఏదైనా లోపలికి వెళ్ళినప్పుడు మనం లోతుగా ఆలోచన చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పుడే మనం ఏం చేస్తామంటే దానిని పవిత్రగా చేయగలం ప్రియులారా. మనం ఏం చేస్తున్నామంటే పై పైన ఆలోచన చేస్తున్నాం.
దేవుడు పై రూపాలను కనిపెట్టడు, పై రూపాలని గుర్తించడు. ఆయన లోపల భాగం కావాలి ఆయన. ఆయన అందుకని అంటున్నాడు, శాస్త్రులను పరిసయ్యులను గురించి ఏమన్నాడో తెలుసా? మీరు ఎలపటే మీరు శుద్ధి చేస్తారు గిన్నెల్ని. ఏం చేస్తారు? ఎలపట శుద్ధి చేస్తారు. కానీ లోపల అంజి చేంద్రములతో ఉంది, కుళ్ళిపోయి వాసన కొడతా ఉంది ప్రియులారా. లోపలికి వెళ్ళాలి. దేవుని ఆరాధించేవారు, ప్రభుని స్తుతించేవారు అంతరంగంలోనికి లోపలికి వెళ్ళాలి ప్రియులారా. వెళ్ళినప్పుడు మనకు కనపడుతుంది. అందుకని అంటున్నాడు ప్రభులు గారు, ఆ అపొస్తలుడైన పౌలు కొరింథీ రాసిన పత్రిక అంటున్నాడు, ఏమన్నాడు? ప్రతి మనుష్యుడు తను తానేం చేయాలి? పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకుండా, ఆలోచించుకోకుండా మన రొట్టె తీసుకుంటాం వల్ల మనం ఏమైపోతున్నామంటే ఆ దేవునిలోనికి, అభివృద్ధిలోనికి రాలేకపోతున్నాం ప్రియులారా. కానీ ఇదిగో చూడండి ప్రియులారా, లోపల భాగానికి వెళ్ళారు. నిషిద్ధమైన వస్తువులన్నీ తీసుకొచ్చి వాటిని ఏం చేశారంటే గిద్యోని వాగులోనికి పారవేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మందిరం పవిత్రపరిచారు. అప్పుడు ఏం చేశారంటే చూడండి ప్రియులారా, అదే 29వ అధ్యాయము, 29వ అధ్యాయము 28 చూడండి. యెహోవాను స్తుతి గానములు అప్పుడు ఆరంభమైన దేవుని స్తుతించడం ఆరంభమైంది. ప్రియులారా, ఎప్పుడైతే మనము దేవుని స్తుతిస్తామో మన హృదయంలో కల్మషం ఉండకూడదు, మనలో హృదయంలో నిషిద్ధమైనవి ఏమీ ఉండకూడదు. కపటం, వేషధారణ, అసూయ ఇవన్నీ లోపల దాగుంటాయి, గూడు కట్టుకుంటాయి ప్రియులారా. అందుకనే ఆ దేవుడు రాజుకు ఆజ్ఞాపించాడు. వారేం చేశారు? లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళాలి. ఎప్పుడు కూడా మనం పై పైన ఆలోచన చేయకూడదు. పై పైన ఆలోచన చేస్తే బాగానే ఉంటాం, మంచి మంచి బట్టలు వేసుకుంటాం, పౌడర్ రాసుకుంటాం, తల దూకుంటాం, చాలా బాగుంటాం. లోపలికి పోవాలి. లోపలికి వెళ్ళినప్పుడే మనకు అర్థమవుతుంది ప్రియులరా. యాజకులు లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నిషేధమైన వస్తువులు కనపడ్డాయి. అందుకని ఆ మందిరము పవిత్రమైన మందిరం అపవిత్రమైనది కాబట్టి అవన్నీ తీసుకొచ్చి వాటిని ఏం చేశారంటే గిద్యోని వాగులోనికి పారవేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఏం చేశారంటే వారు దేవుని స్తుతించడం ప్రారంభించారు. ఆ కిందకి చదువు బాబు 20. అంతసేపు సర్వ సమాజము ఆరాధించుచుండెను. దేవుణ్ణి స్తుతులు చెల్లించారు, కీర్తన పాడారు, దేవుణ్ణి ఆరాధించారు ప్రియులారా. ఎప్పుడు ఆరాధించారు చెప్పండి? చెప్పాలి, ఎప్పుడు ఆరాధించారు? నీ లోపల భాగానికి పోవాలి. నిషిద్ధమైనది ఏదైనా ఉంటే అందుకనే పరీక్షించుకోండి, పరీక్షించుకోమని చెప్తా ఉన్నాడు పౌలు గారు.
పరీక్షించుకోకుండా బాగానే ఉన్నాం కదా, చాలా కాలం నుంచి రొట్టె విరగపోయినా సరే బాగున్నామని రొట్టె తీసేసుకుంటున్నారు చాలామంది. నీ జీవితం బాగుండా రొట్టె తీసుకుంటే నీ జీవితంలో అభివృద్ధి ఏది, ఆత్మీయత ఏది? కాబట్టి వారు పరిశుద్ధపరచబడ్డారు. కాబట్టి వారు ఏం చేశారంటే దేవుణ్ణి ఆరాధించారు. ఏమంటే తర్వాత ఏం చేశారు? గాయకులు పాడుచుండిరి, ఆ బోరలు ఊదివారు వాదము చేయుచుండిరి, దహన బలుల అర్పణములు సమాప్తం వరకు ఇది అంతయు జరుగుచుండెను.
వారు అర్పించిన పూజించిన తరువాత రాజును అతనితో కూడా ఉన్న వారందరూ తమ తలలు వంచి
తరువాత ఏముంచారండి? తమ తలలు వంచి దేవుణ్ణి ఆరాధించారు.
ఆరాధించి.
అమ్మా, తలలు వంచడం అంటే ఏంటి? ఆరాధించేటప్పుడు నిజంగా అందరూ తలలు వంచడం అంటే మోకాళ్ళు వేయాలి. అర్థమైందండి? అందరూ మోకాళ్ళు వేయాలి, తల వంచాలి. దేవుని ఆరాధించడానికి సర్వశక్తుడు, కృపగలవాడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, లోకమును మాట ద్వారా కలగజేసిన దేవుడు, మహనీయుడు, మనల్ని కూడా కలగజేసిన మహానుభావుని మనం తల వంచి ప్రభుని ఆరాధించాలి ప్రియుల. అందుకనేమన్నాడో తెలుసా? అట్టివారు కావాలన్నాడు. యోహాను సువార్తలు ఏమన్నాడు? అలాగూ ఆరాధించేవారు అట్టివారిని తండ్రి కోరుచున్నాడు. చాలామంది భాష పెట్టలేచుకుని ఆరాధన చేస్తారు, కొంతమంది కుర్చీలో ఉండి ఆరాధన చేస్తున్నారు. ప్రియులారా, కాదు, వాస్తవం కాదు. కానీ తల వంచండి, మోకాళ్ళు అనాలి, మోకాళ్ళని తల వంచి ఆరాధన చేయాలి ప్రభు. అప్పుడు దేవుడు మహిమ వస్తుంది ప్రియులారా. కాబట్టి ఒకటి నేర్చుకుందాం, మన జీవితంలో దేవుడు నివసించే ఆలయములో నిషిద్ధమైనది ఏదైనా ఉంటే అది తీసి పారేసేంత వరకు కూడా ఆరాధనకు దూరంగా ఉండాలి ప్రియులారా. పౌలు గారు అంటాడు కొరింథీ సంఘములో ప్రియులారా, ఏమంటున్నాడు? పులిసిన పిండి కొంచెం కొంచెమైనా సరే ముద్దంతా ఏమైపోతుందండి? పులిసిపోద్ది. ఇంత లావు ముద్ద ఉందండి, ఒక రవ్వెల తీసుకుని ఓట్లు వేసుకున్నాం, పుల్లగా ఉంది అంటే ముద్దంతా తీగ ఉన్నదనా దాని లెక్క కాదు ప్రియులారా. ముద్దంతా పులియ చేయి. పులిసిన దాంతో ఆరాధన చేయకూడదు. ఏమండి, నీ జీవితం పవిత్రంగా ఉండాలి, నీ జీవితం దేవునికి అనుకూలంగా ఉండాలి. ఒకప్పుడు మనకి దేవునికి దూరస్తులమైన మనలను, పవిత్రం అంటే ఏంటో తెలియని మనలను, ఏమండి, దేవునికి విరోధ భావలమైన ఉన్న మనలను దేవుడు తన మహా ఉచితమైన కృప చేత తన సొగసు స్వరూపము కలిగిన మన ప్రభుని యేసుక్రీస్తుని మన కొరకు బలి అవ్వటానికి ఆ తండ్రి ఇష్టపడ్డాడు ప్రియులారా. అటువంటి కుమారుని మనం ఆరాధిస్తున్న సమయంలో ఆయన మనం ఆరాధిస్తున్న సమయంలో ప్రియులారా పరిశుద్ధంగా ఉండి ప్రభుని ఆరాధించాలి. ఈ హృదయంలో నిషేధమైనది ఏది ఉండకూడదు, కల్మషం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, విరోధం ఉండకూడదు, కక్షలు ఉండకూడదు, భేదాలు ఉండకూడదు. ఉంటే తీసి పారవేయాలంతే. లోపల భాగానికి వెళ్ళారు ప్రియులారా. యాజకులు ఎవరు వెళ్ళారు చూశారండి? ఇక్కడ అంటున్నాడు, మళ్ళీ చదువుతున్నాను 15. వీరు తమ సహోదరులను సమకూర్చి తమను ప్రతిష్ఠించుకొని యెహోవా మాటను బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యెహోవా మందిరమును పవిత్రపరచుటకు వచ్చిరి. పవిత్రపరచుటకే యాజకులు యెహోవా మందిరం లోపల భాగమునకు పోయి ఆ యెహోవా మందిరములో తమకు కనపడిన నిషేధ వస్తువులన్నిటినీ యెహోవా ఆ మందిరపు ఆవరణంలోనికి తీసుకుని రాగా లేవీలు వాటిని కిద్రోను వాగులో పారవేసిరి. ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు అంటున్నాడు, ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో నేను పాపముల ద్వారా అపరాధముల ద్వారా చనిపోయిన వారు చనిపోవాలి, చనిపోవాలి, లోక విషయంలో చనిపోవాలి, ప్రభు విషయంలో మనము లేవాలి ప్రియులారా. అంతేగాని లోపల కుళ్ళి, లోపల ఏమండి ఏ లోపల బాగా లోపల లోపల పెట్టుకుని పైకి మనం అలాగా పరిశుద్ధులుగా ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? పై వేషాలను చూసే దేవుడు కాదు, పై రూపాలు చూసే దేవుడు కాదు ప్రియులు. అంతరంగంలో అంతరంగ స్వభావాన్ని గుర్తించే దేవుడు ఆయన. అందుకని లోపలికి వెళ్ళారు వారు. మందిరం బాగానే ఉంది, తళతళాడుతూనే ఉంది మందిరం, చాలా ఘనంగా ఉంది మందిరం, మనుషులందరూ బాగానే ఉన్నారు. లోపలికి పోయారు యాజకులు, నిషిద్ధమైన వస్తువులన్నీ తీసుకొచ్చారు ప్రియుల. మనుషులు బాగానే ఉంటున్నాం కానీ మన జీవితాలు ఎలాగున్నాయి? ఎలాగున్నాయి మన జీవితాలు ప్రియుల? పవిత్రంగా ఉన్నాయా? నిర్దోషంగా ఉన్నాయా? నిష్కల్మషంగా ఉన్నాయా? ఆలోచన చేయాలి. ఆయన సన్నిధిలో మనల్ని ఎలా నిలబెట్టాడండి యేసు ప్రభు? నిర్దోషులుగా నిలబెట్టాడు. అమ్మా, దయచేసి ఈ ఉదయకాల సమయంలో ఆరాధన మాటలు వింటున్న మా ప్రియ సోదరులారా, ఒకవేళ నీ హృదయంలో ఏదైనా దాగుంటే అది తీసి పారవేయటానికి ఇష్టపడాలి కానీ ఆ రొట్టు తీసుకునడానికి కాదు ప్రియులారా. మనకు అర్థమవుద్ది మన హృదయంలో ఏ ఆలోచన ఉందో, మన హృదయంలో ఏ కపటం ఉందో, మన హృదయంలో ఏ ద్వేషం ఉందో. పండు లోపలికి వద్దాం, లోపలికి వెళ్ళిన తర్వాత మనకు అర్థమవుద్ది. పై పైన ఆలోచన చేయొద్దు ప్రియులారా. పైన చూశారు బాగానే ఉంది, లోపలికి పంపించాడు దేవుడు. రాజుతో చెప్పాడు, రాజు లోపలికి పంపించాడు. లోపల నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయి ప్రియులు.
అవన్నీ తీసి పారవేసిన తరువాత వారందరూ ఏం చేశారో తెలిసే ప్రియులరా, తలల వంచి ఆరాధించిరి. వారందరూ తమ తలల వంచి ఆరాధించిరి. మనం ఆరాధించాలంటే మన జీవితంలో ఏముండకూడదు, ఏ కోశాన ఉండకూడదు ప్రియ. మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించి మీకు అనేక పర్యాలు చెప్పాను. ఆయన ఎవరండి? ఆయన పవిత్రుడు. అమ్మా, ఆయన పవిత్రుడైన ఆ శరీరాన్ని మనం భుజిస్తా ఉన్నాం. ఆయన నిర్దోషి, కల్మషం లేనివాడు. ఏమండి నిష్కల్మషుడు, ఏమండి పాపుల చేరక ప్రత్యేకమైన దేవుడు. యోహాను సువార్తలు అంటాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా దాన్ని నిరూపించమని సవాలు విస్తున్న దేవుడు మన ప్రభు. ఏ కోశాన్ని కూడా ఆ లోపల భాగానికి వెళ్ళినా ఎవరికి ఏ నేరము కనపడలేని దేవుడు మన ప్రభు. అటువంటి ప్రభువుని మనం ఆరాధిస్తానికి వచ్చాం ప్రియులారా. నిరుదయములు ఏమైనా ఉందా? నిరుదయములు ఏమైనా ఉంటే దాన్ని తీసి పారవేయటానికి ఇష్టపడండి. రొట్టె ముఖ్యం కాదు, రొట్టె ముఖ్యం కాదు ప్రియులారా. అందుకని అంటున్నాడు మత్తయి సువార్తలు ఏమన్నాడండి? ఆ మాట కూడా చదివి నేను ముందుకు వెళ్తాను చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము చూడండి, అక్కడ మనకు కొంచెం అర్థమవుతుంది అన్నమాట. 5వ అధ్యాయంలో ఇలాగ రాయబడింది ఏమని? 21 ఎలా లేక 23 చూడండి. కావున నీవు ఇలా చూడండి, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణమును ఏం చేయాలి దాన్ని? అంటే దీని అర్థం ఏంటి? అర్పణము ముఖ్యం కాదు, సమాధానం ముఖ్యం. అమ్మా, అర్పణ ముఖ్యం కాదు, శుద్ధి ముఖ్యం. శుద్ధి, హృదయ శుద్ధి ముఖ్యం ప్రియుల. ఎలాగున్నా రొట్టె తీసేసుకుంటున్నాం ఏమండి, మీరు ఎలాగున్నా రొట్టె తీసుకుంటున్నాం కాబట్టే సమయాన్ని గుర్తించలేకపోతున్నాము, గొంతెత్తి దేవుణ్ణి స్తుతులతో ఆరాధించలేకపోతున్నాం ప్రియులారా. ఈ నోటుతో దేవుణ్ణి గొంతెత్తి పాటలు పాడలేకపోతున్నాం ప్రియులారా. మనం గుమ్మెత్తిగా పాటలు పాడలేకపోతున్నాం. నీకు అక్కడ జ్ఞాపకము వచ్చిన ఎడల బలిపీఠమునొద్ద అర్పణమును విడిచిపెట్టి, అక్కడ నువ్వు అర్పణము విడిచిపెట్టి మొదట నువ్వు వెళ్ళి నీ సహోదరునితో సమాధానము పాడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించు. ఇది ప్రభు ఆజ్ఞ. మన ఆజ్ఞ ఏంటి? ఆడితో నాకు గొడవ ఏంటి? ఆడికి నాకు సంబంధం ఏంటి?
ఏమండి, ప్రభు ఆజ్ఞను మనం నెరవేర్చేవారుగా ఉండాలి తప్ప మన సొంత నిర్ణయాలు ఎక్కడ కూడా సెలవు ప్రియులారా. కాబట్టి నా ప్రియులారా, ఈ ఉదయకాల ఆరాధనలు మనం ఎలాగున్నాం? రొట్టె విరవటానికి మన ప్రభు మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మన కొరకే చనిపోయాడు. ఆయన ఏం చేయలేదు, ఆయన పాపం లేనివాడు, పాపం ఎరగని దేవుడు. కాబట్టి నీ కొరకు చనిపోయి మరలా నీ స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఎంత మంచి దేవుడు మన ప్రభు. అటువంటి మంచి దేవుణ్ణి మనం ఎలాగ ఆరాధించాలంటే ప్రియులారా చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను. కొలస్సీయులకి రాసిన పత్రిక చూడండి. పౌలు గారు కొలస్సీయులకి రాసిన పత్రిక 1వ అధ్యాయము 21లో లేక 22లో చూడండి, తన సన్నిధిని అన్నాడు. అమ్మా, ఆయన నేను వచ్చే వరకు నన్ను ఎలాగ ఆరాధించాలన్నాడంటే తన సన్నిధిని ఎలాగుండాలంట? పరిశుద్ధులుగాను. అమ్మా ఎలాగుండాలి చెప్పండి సరే బాబు, అయ్యా బాబు, రొట్టె విరుస్తున్నా మా ప్రియ సోదరి సోదరులరా, ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ప్రభు రొట్టె విరవాలి. నేను వెళ్తున్నాను, మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, నేను మరలా వస్తాను, నేను వచ్చే వరకు మీరు పరిశుద్ధంగా ఉండండి. ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను మన ఆయన సన్నిధిలో నిలబెట్టాడు మనల్ని. అమ్మా బాబు, ఒకప్పుడైతే దేవునికి దూరస్తులం, ఒకప్పుడే దేవునికి విరోధులం, ఒకప్పుడైతే దుష్క్రియలు చేసిన వారు మనమందరమును కూడా. అటువంటి వారిని దేవుడు ప్రేమించాడు ప్రియులారా. ఆయన ప్రేమకి ఎలా కట్టలేం. అటువంటి యేసు ప్రభుని మనం ఆరాధిస్తున్నామంటే ఒకసారి లోపలికి వెళ్ళాలి మనం. ఎలాగున్నావు నీవు? నీ జీవితం ఎలాగుంది? ఈ వారం అంతా కూడా నువ్వేం చేశావు? నీ జీవితంలో అన్యాయం చేసావా? అబద్ధాలు ఆడావా? మోసం చేసావా? నీ హృదయంలో ఇలాంటి దాగి ఉన్నాయా? తీసి పారేస్తేనే రొట్టు ఆరాధన చేయాలి. ఒకవేళ నీ జీవితంలో ఇవన్నీ గూడు కట్టుకొని పక్కన పెట్టి నువ్వు రొట్టు తీస్తే ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు ఏం కలుగుతుందండి? తనకు శిక్ష విధి కలుగుటానికే ఇది తిని త్రాగుచున్నాడు. అందు నిమిత్తమే చాలామంది బలహీనులను రోగులను చాలామంది నిద్రిస్తున్నారు. ఏ రోగం లేక నిద్రిస్తున్నారంటే కారణం ఇదే.
శుద్ధి లేకుండా, పవిత్రత లేకుండా, నిర్దోషులుగా లేకుండా, నిరపరాధులు లేకోకుండా మన దగ్గరికి రొట్టె వచ్చేస్తుంటే ఫలహారంలా తీసేసుకుంటున్నారు ప్రియుల. కానీ ఆనాడు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారంగా వారు లోపల భాగానికి వెళ్ళండి అని యాజకులు లోపలికి వెళ్ళారు ప్రియుల. లోపలికి వెళ్తే దొరుకుతాయి, పైన దొరకవు ప్రియులరా. పైన రంగులేసి ఉంటాయి అన్నీ, లోపలికి పోవాలి. లోపలికి వెళ్తే నిషిద్ధమైన వస్తువులు దొరుకుతాయి మనకి. అమ్మా బాబు అయ్యా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్రుడండి. ఆయన గురించి అన్నారు, ఆయన పాపము ఎరగని దేవుడు అన్నాడండి. ఆయన ఎలాంటి వాడంట చూడండి, మీకు చూపిస్తాను. ఆయన కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 21లో అన్నారు. ఆయన గురించి ఏమన్నాడు తెలిసిండి? ఆ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:21లో ఏమన్నారో తెలిసి ఆయన గురించి? ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపము ఎరగని అన్నాడంటే ఆయన ఏం ఎరగడండి? ఆయన ఏం ఎరగడు? పాపము ఎరగని దేవుడు, పాపము ఎరగని దేవుడు మన ప్రభు. పాపము అంటే ఏంటో తెలీదు, అందుకని అంటున్నారు ఆయన్ని పాపరహితుడు, పాపము ఎరగని దేవుడు. పాపం ఎరగని దేవునికి ఏమైందో తెలుసండి? ఆ మాట కూడా నేను చూపించి ముగిస్తాను. చూడండి ప్రియులరా, రోమాపత్రిక 8వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను చూడండి. 4-3 కలిసి ఉంటుంది. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆను శరీరమందు పాపమునకు ఏమేశాడండి? శిక్ష విధి. పాపము ఎరగని దేవునికి, పాపం అంటే ఏంటో తెలియని దేవుడికి, పాపలో నేను పాపము ఉన్నదని నిరూపించమని శవాలు విరిసిన దేవునికి ఆ తండ్రి ఆయన మీదకి ఏం పంపడండి? పాపమునకు శిక్ష మనం భరించాలి. కానీ ఆ శిక్ష ఎవరికి ఇచ్చాడండి? చూడండి ప్రియులరా, ఇదిగో చూడండి ప్రియ, ఎంత శ్రేష్టమైన మాట. ఈ పాప శరీరాకారముతో పంపి ఆరు శరీరమందు పాపమునకు శిక్ష విధించాను. అందుకనే కుమారుడు నలగగొట్టబడుట తండ్రికి ఇష్టమైంది. అమ్మా బాబు అయ్యా, రొట్టె విరమండి, ప్రతి ఆదివారం రొట్టె విరమండి. కానీ నువ్వు ఎలాగున్నావో తనిఖీ చేసుకోవాలి, నేను ఎలాగున్నానో తనిఖీ చేసుకోవాలి. నువ్వు బాగోలేదా దూరంగా ఉండు, బాగున్నావా ఇదిగో ఇందులో చేయికెళ్తుంది. ఒకవేళ నువ్వు బాగోకుండా చేయి ఎడతావా ప్రభు సూత్రాడు జాగ్రత్త.
నా శరీరము అన్నాడు, నా రక్తం అన్నాడు. ఆయన రక్తము ఆయన శరీరం తినే యోగ్యత ఆయన పిల్లలకి ఇచ్చారు. ఆ పిల్లలు ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగా నిరపరాధులుగా ఉండి రొట్టె తీసుకోవాలని నేను ప్రభు పేట హెచ్చరించి ముగిస్తున్నాను. ఈ కొద్ది ఆరాధన మాటలు మన ప్రభు అని యేసుక్రీస్తు వెనుకలలో మన అందరి వెనుకలలో దీవించి ఆశీర్వదించునుగాక.